అందరికీ నమస్కారం. నేను పాడబోయే ఈ పాట శ్రీమతి తాడేపల్లి యజ్ఞమహాలక్ష్మమ్మ గారు రాశారు. నాకు నేర్పించిన వారు మా అమ్మగారు వారణాసి హైమవతి గారు. నా పేరు కొట్ర స్వర్ణలత. ఇది దుర్గా ధ్యానం. సృష్టి స్థితి లయములను చేసే సుందరి దుర్గతో కృష్ణ స్నానము నేను చేయ నాలో నిలచేగా. సృష్టి స్థితి లయములను చేసే సుందరి దుర్గతో కృష్ణ స్నానము నేను చేయ నాలో నిలచేగా. అష్టచేతుల బాణం పట్టుగా అట్టే కుల్కుచు కృష్ణ స్నానము దుర్గా నాలో నిలచి చేసేను. సృష్టి స్థితి లయములను చేసే సుందరి దుర్గతో బాల కనక దుర్గా నాలో వాలలాడుచును. కాలుని బాధలన్నీ మాకు తీసియేలను. సృష్టి స్థితి లయములను చేసే సుందరి దుర్గతో మల్లేశునితో వచ్చి తాను మమ్ము నీలను. కొల్లా కొల్లగ కృష్ణ స్నానము నాతో చేసేను. సృష్టి స్థితి లయములను చేసే సుందరి దుర్గతో సంతకూట సంసారము నాకు తీయను. అంతర్వాహిని అగుతన కృష్ణామృతమిచ్చేను. సృష్టి స్థితి లయములను చేసే సుందరి దుర్గతో దాసమానసాబ్ధి కృష్ణ తరంగముల నిలచి భాసురముగ నాకు బ్రహ్మానందమిచ్చేను. సృష్టి స్థితి లయములను చేసే సుందరి దుర్గతో సృష్టి కవల నిలచి కృష్ణ తరంగముల నిలచి అష్టాకష్టములణచి తన ఐక్యము ఇచ్చేను. సృష్టి స్థితి లయములను చేసే సుందరి దుర్గతో విజయవాడ కొండను నిలచి విజయము చెందేను. భజన చేసే భక్త వరులకు ముక్తినిచ్చేను. సృష్టి స్థితి లయములను చేసే సుందరి దుర్గతో కృష్ణ స్నానము నేను చేయ నాలో నిలచేగా. యజ్ఞ మహాలక్ష్మి హృదయ కమలమందునా ప్రజ్ఞ బ్రహ్మానంద మల్లేశునితో నిలచేను. సృష్టి స్థితి లయములను చేసే సుందరి దుర్గతో కృష్ణ స్నానము నేను చేయ నాలో నిలచేగా. ధన్యవాదములు.